TEJA NEWS TV 2024 నూతన క్యాలెండర్ను APIIC రాష్ట్ర డైరెక్టర్ దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి క్షణం ప్రజల కోసం అనే నినాదంతో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా అడుగులు వేస్తూ దినదిన అభివృద్ధి చెందుతున్న తేజ న్యూస్ టీవీ ఛానల్ యాజమాన్యాన్ని, రిపోర్టర్ నాగేశ్వరరావును అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయ కొట్టాల సర్పంచ్ గోపిరెడ్డి పెద్దిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు గుమ్మా నాగేశ్వరరెడ్డి, సచివాలయ కన్వీనర్ గుమ్మా నాగసుబ్బారెడ్డి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మైదుకూరు నియోజకవర్గము మరియు కాజీపేట మండల ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ పంట పాడి పంట ఇంటికి చేరినందువల్ల ఈ నెల అంతా రెస్ట్ తీసుకోవడమై ఈ పొంగలి సంక్రాంతి పండుగ అందరూ బాగా చేసుకొని సంతోషంగా గడపవలసిందిగా కోరుతున్నాను.